తీసుకో వెళ్ళు.
నేను తీసుకోమన్నారా?
ఓకే
చెమటలేని ఒక్కదేస్తున్నా.
ఓకే, నేను చెప్తా పండి, హైకోర్టు రెడీ చేసుకోండి.
అన్నా
Sansiri project real estate,
కుప్పన్నానికి ముందు గొడవలకి వెనకుండాలంటారు. ఇట్టాటి కూడా పగలైతే జనం అందరూ
project real estate Bhashyam Venkatapparao గారు, గణేష్ని చంద్రశేఖరరావు గారు, మురగొండ సాంబశివరావు గారు, కల్లూరు శ్రీనివాసరావు గారు, భాష్యం రాజేష్ గారు, మందలపు వెంకటేశ్వరరావు గారు వారికి నిర్వాహకుల తరపున సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. దాని కింద ఎవరున్నారు కమిటీ వారు? మందలపు వెంకటేశ్వరరావు గారిని నిర్వాహకుల తరపున సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వచ్చారండి ప్రీతమ్ రెడ్డి గారు, ఉన్నావుగా నువ్వు తరపున వాళ్ళ తరపున.
క్వాలిటీ బాగానే వస్తుంది.
ఓకే ఓకేనండి, మీ చేతుల మీదుగా మొదటి బహుమతిని బహుకరించాలి. 30,000 రూపాయలు. తిరిగి
మొదటి బహుమతి
వచ్చారు, పైకి వచ్చారు. శ్రీకాంత్ గారిని భాష్యం
ఆయన
క్లాప్స్ కొట్టాలి. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కూడా సన్సిరీ ప్రాజెక్ట్స్ రియల్ ఎస్టేట్స్ అధినేతలు వారి యొక్క ఫ్రెండ్ సర్కిల్ వారే బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. రమణారెడ్డి
వచ్చాడు.
వచ్చాయా? తీసుకోండి. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అయినంపూడి నాగేశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు, కొర్రపాటి మధుసూదన్ రావు గారు, ఎంపీటీసీ కోయివారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెనిగండ్ల శ్రీనివాసరావు గారు, బసన్నపల్లి. ఉండండి, మీరు ఉండండి, ఏమాకండి, ఉండండి.
రేటు మార్చారుగా,
బసన్నపల్లి
అప్పుడు 3,000 పెరిగింది, 1500.
ఉండండి.
నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని గద్దె రాము గారు, రావిపూడి మల్లేశ్వరరావు గారు, సర్పంచ్ కోయివారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని మాకినేని జగన్మోహన్ రావు గారు, సర్పంచ్ తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పమిడి అంజీ చౌదరి గారు, పత్తిపాడు. నాలుగోది వాళ్ళే. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు పమిడి అంజీ చౌదరి గారు, పత్తిపాడు. మాకినేని జగన్మోహన్ రావు గారు, సర్పంచ్ తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని అంచె మల్లికార్జునరావు గారు, గనికపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని నాగిశెట్టి నాగరాజు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు, కారంపూడిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు కడియం మణికంఠ గారు, బయ్యారం. కడియం మణికంఠ గారు, కడియం మణికంఠ గారు, బయ్యారం. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని చికా విజయలక్ష్మి గారు, సర్పంచ్ వంగిపురం వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎద్దనపల్లి బుజ్జి, పెద్దపాయి మెమోరియల్ why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు. ఇక్కుర్తి రావుపాడు.
కూర్చొని లేకపోయింది.
కూర్చోమంటా కూర్చో.
ఉన్నానా సెట్?
Thank you అండి.